హలో అండి, అమ్మమ్మల కాలం నాటి కూర భలే కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అసలు రుచి జన్మలో మర్చిపోలేరు, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడయ్యాక ఒక కప్పు ఎండు రొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసుకున్నవి వేసుకుని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. మనకి నూనె అన్నది ఇంకా మిగిలే ఉంటుంది. అదే నూనెలో మనం పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. పులుసు కనుక మెంతులు బాగుంటుందన్నమాట. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి రెండు, దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలానే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. ఎందుకంటే మనకి ఉల్లిపాయ ముక్క మగ్గితే సరిపోతుందండి. పులుసు కూరలో ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ముక్క మగ్గించుకుంటే చాలు, మరి ఎక్కువగా వేగిపో అవసరం లేదన్నమాట. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పావు కేజీ బెండకాయలు తీసుకుని ఇలా చక్కగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోండి. కాస్త పొడవుగా, పులుసు కనుక పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ బెండకాయ ముక్కలు రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. ఇలాగ నూనెలో రెండు నిమిషాలు వేగితే బాగుంటుంది అన్నమాట. ఇలా చక్కగా నూనెలోని వేగితే, ఇలా వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గట్టుగా కారం, అలానే ఈ కూరకి ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్ కూడా వేసుకోవాలి. పులుసు కూరల్లో కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా వేసుకుని ఇందాకలా వేయించి పెట్టుకున్నటువంటి ఎండు రొయ్యలు కూడా వేసేసుకుని చక్కగా రొయ్యలకి బెండకాయలకి మనం వేసుకున్నటువంటి ఉప్పు కారం బాగా పట్టేలా ఇలా కలుపుకోండి ఒక రెండు నిమిషాల పాటు. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం వేసుకోండి. అలానే ఒక కప్పు నీళ్లు కూడా పోసుకొని ఒకసారి చక్కగా ఉప్పు కారం చూసుకోండి, మీకు టేస్ట్ తగ్గట్టుగా, లేకపోతే కొద్దిగా వేసుకుని ఇలా కలుపుకుని మూత పెట్టుకుని నూనె పైకి తేలేంతవరకు మధ్య మధ్యన కలుపుతూ ఉడికించుకుంటే ఎంతో గుమగుమలాడే బెండకాయ ఎండు రొయ్యలు పులుసు రెడీ. చాలా బాగుంటుంది. ఇది వెంటనే కాకుండా కాస్త చల్లారాక తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా సెట్ అయ్యి చిన్న పిల్లలతో సహా అసలు ఇష్టంగా తినేస్తారనమాట. అంత బాగుంటుంది కర్రీ. ఎటువంటి మసాలా లేకుండా చేయడం వల్ల భలే రుచిగా ఉంటుందన్నమాట ఈ కర్రీ అయితే. చూడండి ఎంత చక్కగా పులుసులా ఉండాలన్నమాట. పులుసు కూడా మనకి చూడండి అంత బాగా వచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.